ఎప్పుడూ రద్దీగా ఉండే ముంబై ఛత్రపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఘోర ప్రమాదం తప్పింది. శనివారం విమానాశ్రయంలోని ఓ రన్వేపై ఓవైపు ఎయిర్ ఇండియాకు చెందిన విమానం టేకాఫ్ అవుతుండగానే అదే రన్వేపై వెనక ఇండిగో ఎయిర్లైన్స్కు చెందిన విమానం ల్యాండ్ అయింది. టేకాఫ్ అవుతున్న విమానం గాల్లోకి ఎగరడంతో త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పినట్లయింది. అసలు ఈ ఘటన జరగడానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కమ్యూనికేషన్ లోపమే కారణమని వెల్లడైంది. ఇండోర్ నుంచి వచ్చిన ఇండిగో విమానాన్ని పొరపాటున ల్యాండింగ్కు అనుమతించినట్లు తేలింది. ఇండిగో విమానం ల్యాండింగ్కు కొన్ని సెకండ్ల ముందు ఇదే రన్వేపై తిరువనంతపురం వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయింది. ఎయిర్ ఇండియా విమానం గాల్లోకి లేవడం సెకండ్లు ఆలస్యమైనా భారీగా ప్రాణనష్టం జరిగేది.